హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే శుక్రవారం నైట్ అండి. సింహవాహనం మీద నరసింహస్వామి కొలువై ఉన్నాడు. చూడండి ఎంత డెకరేషన్లు ఎట్లా చేశారు, చాలా బాగా చేశారు. తర్వాత వచ్చి గుడి లోపల నుంచి దేవుడు బయట వచ్చేటప్పుడు గోపురం దగ్గర హారతి ఇస్తారండి. హారతి ఇచ్చిన తర్వాత బయటికి తీసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ గొడుగులు అన్నీ పెడతారండి. దేవుడికి గొడుగులు పెట్టి అంటే లోపల అలంకరణ వరకు చేస్తారు. బయట వచ్చిన తర్వాత గొడుగులన్నీ సిద్ధం చేస్తారండి. చూడండి, గొడుగులన్నీ ఈ విధంగా పెడుతున్నారు. గొడుగులు పెట్టిన తర్వాత దేవుడిని మళ్ళీ హారతి ఇచ్చి ఒకసారి అందరూ మొక్కుకున్న తర్వాత మళ్ళా దేవుడు కదులుతాడండి ఇక్కడ నుంచి. అలంకరణ అయితే చాలా బాగా చేశారండి. సింహవాహనం మీద చాలా బాగా చేశారు. సింహవాహనం కూడా చూడండి ఎంత బాగా కనపడుతుందో ఇక్కడ. చాలా చాలా బాగా చేశారు అలంకరణ. ప్రతిరోజు బాగుంటుందండి. ఈ బ్రహ్మోత్సవాల్లో జరిగే అన్ని రోజులు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతో. ఇది రెండో వాహనం అండి, సింహవాహనము. తర్వాత వచ్చి అంటే శనివారం నైట్ వచ్చి హనుమంత వాహనము. అంటే అది కూడా నేను చెప్తానండి. రేపు హనుమంత వాహనము మీకు స్లోగా చెప్తున్నాను అనుకుంటున్నారు, కానీ అర్థం కావాలని నేను ఈ విధంగా చెప్తున్నానండి. చూడండి, ఈరోజు అయితే మేము శుక్రవారం నైటు అలంకరణ చేసే స్టార్ట్ అయినప్పటి నుంచి అక్కడే ఉండి అన్నీ చూపించామండి. ఇక్కడ లైట్లు వేశారు కదండి. ఇప్పుడు దేవుడికి హారతి ఇచ్చేసి తర్వాత దేవుడు ఇక్కడ నుంచి కదిలేసి తిరుమల వీధుల్లో తిరుగుతాడు. చూడండి, సింహవాహనం ఎంత బాగా కనపడుతుందో. హారతి అండి, అందరూ ముక్కుంటున్నారు, దేవుడికి హారతి ఇచ్చారు కదా. ఇక్కడ వచ్చి వీళ్ళందరూ లాగుతున్నారు. అక్కడ గుడి యాజమాన్యం అండి వీళ్ళు. ఎప్పుడు కూడా వీళ్ళే ఫస్ట్ అట్లా లాగిన తర్వాత ఎవరైనా పట్టి లాగుతారనమాట. ఈ విధంగా అయితే స్టార్ట్ అయిపోయిందండి. పిల్లలు కూడా ఉన్నారు కదండి, చిన్న చిన్న పిల్లలు. వీళ్ళు వచ్చి వీళ్ళు కూడా స్వాములే, చిన్న స్వాములు. చాలా బాగా చేస్తారండి పిల్లలు కూడా. చాలా చాలా బాగా వీళ్ళు కూడా ఒక మధ్యాహ్నం నైటు 12 గంటల వరకు తిరిగేసి దేవుడు అంతవరకు కూడా వాళ్ళు ఉంటారు. చూడండి, ఈ విధంగా చూసినారు కదా. రోజుకు ఒక అలంకరణ చేస్తే చూపిస్తాను నాకు వీలైనంత వరకు. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.